Naganna చేసిన సర్వే ఆంధ్రప్రదేశ్లో ఓ సంచలనంగా మారింది. ఇప్పటిదాకా అనేక సర్వేలు వైసీపీ గెలుస్తాయని చెప్పగా మరికొన్ని సర్వేలు టీడీపీ గెలుస్తుందని చెప్పాయి. అందరూ కూడా సర్వే చెప్పే వాటిని నమ్మాలా వద్దా అని అయోమయంలో ఉన్న తరుణంలో నాగన్న సర్వే డిక్లేర్ చేసినట్లుగా చెప్పింది. నాగన్న సర్వే ఒక పార్టీకి నిద్ర లేకుండా చేస్తే మరొక పార్టీ సంబరాలలో మునిగి తేలుతుంది. తెలంగాణ ఎన్నికల్లో నాగన్న సర్వే ఒక బ్రాండ్ సంపాదించిందని చెప్పవచ్చు. ఎంతగా అంటే తెలంగాణలో నాగన్న సర్వే చెప్పిందే అక్షరాల జరిగింది. తెలంగాణ ఎలక్షన్స్లో అందరూ మహాకూటమి తిరుగులేని మెజారిటీతో వస్తుందని చెప్పగా ఒక్క నాగన్న సర్వే మాత్రమే టీఆర్ఎస్కు 84 నుండి 94 స్థానాలలోపు వస్తాయని, కాంగ్రెస్కు 20 నుండి 30 లోపు వస్తాయని చెప్పారు. పైగా బీజేపీకి అందరూ 5 నుండి 10 సీట్లు వస్తాయనుకుంటుంటే ఒక్క నాగన్న సర్వే మాత్రమే బీజేపీ ఒక్క సీటు మాత్రమే గెలుస్తుందని, ఇతరులకు 2 సీట్లు వస్తాయని చెప్పారు. నాగన్న సర్వేలో వైసీపీ పార్టీ అత్యధిక మెజార్టీతో సీట్లు గెలుస్తుందని, వైసీపీని తిరుగులేని మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అని నాగన్న సర్వే తేల్చి చెప్పింది. వైసీపీకి 99 నుండి 110 స్థానాలు, టీడీపీకి 49 నుండి 59 వరకు వస్తాయని, అయితే వైసీపీ టీడీపీకి మాత్రం గట్టి పోటీ 27 స్థానాలలో ఉంటుందని, వాటిలో టీడీపీ 15 స్థానాలలో గెలుస్తుందని, వైసీపీ 12 స్థానాల్లో గెలుస్తుందని తెలిపారు. అనంతపురం జిల్లాలో టీడీపీ 6, వైసీపీ 4, టైట్ ఫైట్ 4. చిత్తూరు జిల్లా టీడీపీ 1, వైసీపీ 13, ఈ జిల్లాలో టైట్ ఫైట్ లేదు. ఈస్ట్ గోదావరి టీడీపీ 5, వైసీపీ 7, టైట్ ఫైట్ 7. గుంటూరు జిల్లాలో టీడీపీ 4, వైసీపీ 10, టైట్ ఫైట్ 3. కడప జిల్లాలో టీడీపీ 1, వైసీపీ 8, టైట్ ఫైట్ 1. కృష్ణా జిల్లాలో టీడీపీ 12, వైసీపీ 4, ఈ జిల్లాలో టైట్ ఫైట్ లేదు. కర్నూలు జిల్లాలో టీడీపీ 2, వైసీపీ 9, టైట్ ఫైట్ 3. నెల్లూరు జిల్లాలో టీడీపీ 0, వైసీపీ 8, టైట్ ఫైట్ 2. ప్రకాశం జిల్లాలో టీడీపీ 1, వైసీపీ 9, టైట్ ఫైట్ 2. శ్రీకాకుళం జిల్లాలో టీడీపీ 1, వైసీపీ 9, ఈ జిల్లాలో టైట్ ఫైట్ లేదు. విశాఖపట్నం జిల్లాలో టీడీపీ 8, వైసీపీ 5, టైట్ ఫైట్ 2. విజయనగరం జిల్లాలో టీడీపీ 4, వైసీపీ 5, ఈ జిల్లాలో టైట్ ఫైట్ లేదు. వెస్ట్ గోదావరి జిల్లాలో టీడీపీ 4, వైసీపీ 8, టైట్ ఫైట్ 3. జనసేన భీమవరం, గాజువాకలో గట్టి పోటీ ఇస్తోంది.
Today news ప్రతిక్షణం ప్రజాపక్షం. For more videos please subscribe our channel and don't forget to click the bell icon.